శ్రీ విష్ణుమూర్తికి చందమామ, హృదయ రాణివమ్మ చందమామ. శ్రీలక్ష్మి అను పేర చందమామ, వర్ధిల్లినావమ్మ చందమామ. శ్రీ బ్రహ్మదేవునికి చందమామ, భార్య వై రాణించి చందమామ. శ్రీవాణిదేవి why చందమామ, వర్ధిల్లినావమ్మ చందమామ. శ్రీ శివుని సతివై చందమామ, కైలాసగిరిలోన చందమామ. శ్రీ గౌరి పేరుతో చందమామ, రాణించినావమ్మ చందమామ. శ్రీ వెంకటేశ్వరుని చందమామ, ప్రాణ సఖివయ్యి చందమామ. పద్మావతి దేవి అయి చందమామ, వాసికెక్కితివమ్మ చందమామ. శ్రీ విష్ణుమూర్తికి చందమామ, హృదయ రాణివమ్మ చందమామ. శ్రీలక్ష్మి అను పేర చందమామ, వర్ధిల్లినావమ్మ చందమామ. శ్రీరామ పత్ని why చందమామ, సీతమ్మ తల్లిగా చందమామ. ధరణిలో వర్ధిల్లిన చందమామ, ధర్మదేవతవమ్మ చందమామ. దుష్ట శిక్షణ కొరకు చందమామ, శిష్ట రక్షణ కొరకు చందమామ. అవతారములెత్తిన చందమామ, ఆది దంపతులమ్మ చందమామ. మీ నామ స్మరణయే చందమామ, పరమార్థము కాగా చందమామ. పాపాలు తొలగించి చందమామ, కాపాడు మాయమ్మ చందమామ. భక్తులను బ్రోచేటి చందమామ, భాగ్యలక్ష్మి వినీవే చందమామ. అష్టైశ్వర్యములనిచ్చి చందమామ, ఆదుకో మాయమ్మ చందమామ. మంచిని మమతను చందమామ, మాలోన కలిగించి చందమామ. సౌభాగ్యములనిచ్చి చందమామ, కాపాడు మాయమ్మ చందమామ. సౌశీల్యములనిచ్చి చందమామ, సౌభాగ్యములనిచ్చి చందమామ. భోగ భాగ్యములిచ్చి చందమామ, దీవించు మాయమ్మ చందమామ. శ్రీ విష్ణుమూర్తికి చందమామ, హృదయ రాణివమ్మ చందమామ. శ్రీలక్ష్మి అను పేర చందమామ, వర్ధిల్లినావమ్మ చందమామ. శ్రీలక్ష్మి అను పేర చందమామ, వర్ధిల్లినావమ్మ చందమామ.